హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే SBI బ్యాంక్ అకౌంట్ ఉన్న ప్రతి ఒక్కరికైతే చాలా యూస్ఫుల్ అయ్యే ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. సో ఇది ఇన్ఫర్మేషన్ కాదు, ఒక మంచి నోటీస్ అని అనుకోవాలి. సో ప్రతి ఒక్కరైతే ఈ వీడియో తప్పకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి అప్డేట్స్ కానివ్వండి, ఎలాంటి గవర్నమెంట్ స్కీమ్స్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పుడు చూసుకున్నట్లయితే మనకు ఎస్బీఐ అనేది one of the leading public sector bank కాబట్టి, సో అతిపెద్ద బ్యాంక్ ఉన్నందున చాలామంది అయితే మనకు ఎస్బీఐలో అయితే అకౌంట్స్ ఓపెన్ చేస్తూ ఉంటారు. అండ్ అలాగే మనకు హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది కాబట్టి కొంచెం రష్ ఉన్నా కూడా, ఎలాంటి ఇష్యూస్ ఉన్నా కూడా ఎస్బీఐలోనే అకౌంట్స్ అయితే యూస్ చేస్తూ ఉంటారు కదా. సో ఇప్పుడు ఎస్బీఐ నుంచి అయితే ఒక కొత్త నోటీస్ రావడం జరిగిందండి. సో ఇప్పుడు అకౌంట్స్ కూడా ఎక్కువగా ఉన్నందున ప్రాబ్లమ్స్ కూడా కొంచెం ఎక్కువగానే వస్తున్నాయి. సో ఇప్పుడు దీనికి ఏంటంటే ఎస్బీఐ అయితే ఒక నోటీస్ అయితే జారీ చేయడం జరిగింది. అదేంటి అనేది చూసుకున్నట్లయితే ఇప్పుడు చాలా వరకు అయితే స్కామర్స్ ఎవరైతే ఉన్నారో, సో మనకు వాట్సాప్లో కానివ్వండి, లేకపోతే మనకి నార్మల్ మెసేజ్ లాగా మనకి మెసేజెస్ అయితే వస్తున్నాయి కదా అండి. సో లింక్స్ అయితే పంపించడం జరుగుతుంది. సో ఈ లింక్స్ క్లిక్ చేస్తే మీకు ఇలా అమౌంట్ వస్తుంది, లేకపోతే మీ కేవైసీ కంప్లీట్ అవుతుంది అనేసి చాలా వరకు లింక్స్ అయితే రావడం జరుగుతుంది. సో ఎస్బీఐ నేమ్తో వస్తుంది మనకి కొన్నిసార్లు. సో ఇలా ఉన్నప్పుడు ఏంటంటే మనకు ఎస్బీఐ నుంచి ఇప్పుడు అప్డేట్ అయితే ఇచ్చిందండి. సో మనకు ఎస్బీఐ బ్యాంకు ఏది కూడా మనకు మెసేజ్ కానివ్వండి, లేకపోతే వాట్సాప్లో కానివ్వండి, ఎలాంటి లింక్స్ అయితే పంపించదు, ఎలాంటి ఓటీపీస్ కానివ్వండి, ఎలాంటి కోడ్స్ అయితే అడగదండి. సో డెఫినెట్గా మీరు ఏదైనా లింక్ మనకు ఎస్బీఐ నుంచి వచ్చినా కూడా ఒకసారి కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతనే మీరు ఓకే అనుకుంటేనే చేయండి. సో నార్మల్గా ఇప్పుడు స్కామర్స్ ఏంటంటే ఎస్బీఐ నుంచే వచ్చినట్టు మనకి ఇట్లా మెసేజెస్ కూడా చేయడం జరుగుతుంది. సో అలా ఎవరు కూడా చేయకండి. సో కొంతమంది ఏంటంటే తెలియక ఓపెన్ చేసేస్తారు, లింక్ క్లిక్ చేసేస్తారు. సో అలా చేస్తున్నప్పుడు మన అకౌంట్లో డబ్బులు కట్ అవ్వడమో, లేకపోతే మన బ్యాంక్ మన ఏవైతే ప్రైవసీ డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో అవైతే తీసుకోవడం కానీ అలా అయితే జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి, కొంచెం అలర్ట్గా అయితే ఉండండి. సో ఎలాంటి లింక్స్ అయితే క్లిక్ చేయకండి. సో మీకైతే ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి. సో ఏదున్నా మీకు డౌట్స్ క్లారిఫికేషన్ కోసం అయితే మీరు డైరెక్ట్గా మీరు బ్యాంక్ అయినా వెళ్ళి సబ్ వెళ్ళేసి అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చు. So this is the information అండి. Hope you understand. Thank you for watching. Please do like and subscribe. Bye అండి.